భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఆదివాసీ యావత్ సమాజాన్ని కోరుతున్నాం. మీరందరూ ఈ మధ్యకాలంలో చూసే ఉంటారు, భద్రాచలం మ్యూజియంలో సేవాలాల్ విగ్రహాన్ని పెట్టాలని చెప్పేసి బంజారా సోదరులు డిమాండ్ చేయడమే కాకుండా, ఒకవేళ ఖచ్చితంగా యొక్క మ్యూజియాన్ని ప్రారంభోత్సవం ఆపుతామని చెప్పేసి ఒక రకంగా బెదిరింపులు చేసినట్టుగా కూడా చూడడం జరిగింది. అయితే ఇవాళ ఆదివాసీ సమాజం కనుక ఇప్పుడు మీరు మేల్కొనకపోతే మీ అస్తిత్వాన్ని కాపాడుకోవడంలో మీరు కనుమరుగైపోతారు. భద్రాచలం ఏజెన్సీ మొత్తం కూడా బంజారా సోదరుల వశమవుతూ ఉంటుంది. కాబట్టి ఇప్పుడు మేము కోరేది ఏంటంటే, ఏదైతే బంజారా సోదరులు ఆ డిమాండ్ పెట్టారో ఆ బంజారా సోదరులకి మేము ఒకటే చెప్పదలుచుకున్నాం. ఏదైతే మీరు సేవాలాల్ విగ్రహాన్ని ఇక్కడ పెట్టాలని అనుకుంటున్నారో, ఆదివాసీ గడ్డ మీద మీరు పెట్టాలనుకుంటున్నారో, అసలు ఆ సేవాలాలు ఎక్కడ వాడు, ఎక్కడ పుట్టాడు? పుట్టింది మన కర్ణాటక రాష్ట్రంలో, తను చనిపోయింది మహారాష్ట్రలో. ఈరోజు మహారాష్ట్రలో ఉన్నటువంటి బంజారాలు అక్కడ ఎస్సీలుగా ఉన్నారు. సారీ, కర్ణాటకలో ఉన్నటువంటి బంజారాలు ఎస్సీలుగా ఉన్నారు, మహారాష్ట్రలో బీసీలుగా ఉన్నారు. అక్కడ ఎస్సీ, ఇక్కడ బీసీగా ఉండి ఇవాళ తెలంగాణలో ఈ సేవాలాల్ పనేంటి? నిజంగా సంత్ సేవాలాల్గా విగ్రహం పెట్టుకున్న ఎవరైతే మన బంజారా సోదరులు ఉన్నారో వాళ్ళు నిజంగా సేవాలాల్ విగ్రహం పెట్టాలనుకుంటే మొదటగా వాళ్ళు ఎస్సీలుగానో బీసీలుగానో ఒప్పుకున్నట్టే కదా. అలా ఒప్పుకున్నప్పుడు ఈ ఆదివాసీ గడ్డ మీద సంత్ సేవాలాల్ విగ్రహాన్ని పెడతామంటే మా ఆదివాసీ సమాజం ఎందుకు ఊరుకుంటుందని మీరు అనుకుంటున్నారు? ఇంకొక రకంగా బెదిరింపులకు పాల్పడి ప్రభుత్వాన్ని లొంగ తీసుకునే చేద్దామని అనుకుంటే ఇవాళ ఆదివాసీ సమాజం ఉట్టిగా చూసుకుంటూ ఉండదు. ఆదివాసీ గడ్డ మాదిది. భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో భద్రాచలం ప్రాంతం అనేది ఆదివాసీ గడ్డ. ఈ గడ్డ మీద ఏ బంజారా నాయకుడైనా సరే సేవాలాల్ గురించి మాట్లాడి ఇక్కడ మ్యూజియంలో ప్రతిష్టం పెడతామని అంటే మాత్రం మరో ఆదివాసీ పోరాటాన్ని గతంలో మీరు చూశారు. ఆదిలాబాద్ జిల్లాలో శాంతిమాత విషయంలో ఏం జరిగిందో చూశారు. అది మీరు కావాలని కోరుకుంటే మీరు దానికి సిద్ధపడి మీరు ముందుకు వస్తామంటే రెడీ, మేము కూడా రెడీగా ఉంటాం. ఆనాడు విల్లంబులు పట్టలేదు మా అక్కడ ఉన్నటువంటి ఆదివాసీ సోదరులు, కానీ ఇవాళ భద్రాచలంలో ఉన్న ప్రతి ఆదివాసీ విల్లంబులు పట్టుకొని బ్రిడ్జి మీద మీకోసం కాపలా కాస్తాం. బెదిరింపులకు పాల్పడి ఇప్పటికైనా సరే బెదిరింపులకు పాల్పడి కనుక మీరు విగ్రహాన్ని పెట్టే విషయాన్ని మాత్రం విరమించుకోండి. నిజంగా మీకు పెట్టాలి అనుకుంటే మీకు ఏ ప్రాంతం లేదా? హైదరాబాద్ లో ఆదివాసీ భవన్, బంజారా భవన్ కట్టుకున్నారు కదా, అక్కడ మీరు బంజారా భవన్ ఉంది కదా, ఆ బంజారా భవన్ లో కట్టుకోండి. లేదా మీకు ఇంకో విషయం కూడా చెప్తాం, మీరు నిజంగా కర్మకాలి ఇలా తెలంగాణ రాష్ట్రంలో మైదాన ప్రాంతంలో గిరిజనులుగా ఉన్నారు కాబట్టి మీ మైదాన ప్రాంతంలో ఎక్కడైనా మ్యూజియం కట్టుకొని ఎక్కడ ఎన్నైనా పెట్టుకోండి. కానీ మా భద్రాచలం మ్యూజియంలో పెట్టడానికి ఆదివాసీ సమాజం ఎలాంటి విషయాలు ఒప్పుకోదు. మీరు ఇంకొక మాట చెప్పారు, మంచిగా మమ్మల్ని నిద్రపోతున్న మా ఆదివాసీని తట్టి లేపారు. ఇప్పటికే మ్యూజియంలో అక్కడక్కడ మీ ఫోటోలు ఉన్నాయి. ఆ ఫోటోలను కూడా మీ ఆనవాళ్ళను కూడా తీసి పడేస్తాం. రేపు మ్యూజియం ప్రారంభోత్సవం నాటికల్లా అక్కడ బంజారాలకు సంబంధించిన ఎలాంటి ఆనవాళ్ళను కూడా మేము సహించం. అలాగే ఆదివాసీ సమాజం మొత్తం కూడా సేవాలాల్ విగ్రహాన్ని అక్కడ పెట్టుకుంటారంటే మాత్రం ఖచ్చితంగా మరో పోరాటానికి సిద్ధపడతాం. ఆ సిద్ధపడి మీరు మాతో పాటు కయ్యానికి కాలు దూవుతామంటే మేము కూడా రెడీగా ఉన్నామని చెప్పేసి తక్షణమే ఈ విషయాన్ని, ఈ యొక్క సంతు సేవాలాల్ విగ్రహాన్ని పెట్టే విషయాన్ని మర్చిపోయి మీరు మీ మైదాన ప్రాంతంలో చేసుకోండి. అలాగే ఇంకొక విషయం కూడా చెప్తా ఉన్నాం. ఇవాళ కర్ణాటకలో పుట్టిన సంతు సేవాలాలు, మహారాష్ట్రలో చనిపోయిన సంతు సేవాలాలకి ఇవాళ తెలంగాణ ప్రభుత్వం గతసారి 2 కోట్ల రూపాయలు ఇచ్చింది. ఎవరి సొమ్ముని ప్రభుత్వం ఇచ్చింది? మా ఆదివాసుల సొమ్ము ఇది. మా ఆదివాసుల సొమ్ముతోటి మీరు సంతు సేవాలాల విగ్రహాల కోసం సంతు సేవాలాల జయంతి ఉత్సవాలు చేస్తారా? ఇస్తా ఉన్నాం. ఇలా ఈ రాష్ట్రంలో పుట్టినవాడు కాదే, ఈ రాష్ట్రంలో పుట్టినవాడైతే పోనీ మీ బంజారా సోదరుడు అనుకున్న కానీ సహించడానికి ఒక అవకాశం ఉండదు. కానీ ఎక్కడో కర్ణాటకలో పుట్టాడు, ఎక్కడో చేశాడు, దేశం మొత్తం తిరిగాడు, కానీ తెలంగాణలో లేడు. కాబట్టి ఇది కూడా మేము ఖచ్చితంగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తాం. మళ్ళీ నెక్స్ట్ సారి కనుక ఖచ్చితంగా మళ్ళీ ప్రభుత్వం కనుక ప్రభుత్వ లాంఛనాలతో చేస్తామని మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఒప్పుకునే సమస్య లేదని కూడా వాళ్ళ ఆదివాసీ సమాజం మొత్తాన్ని కూడా కోరుకుంటూ, ఆదివాసీ మిత్రులారా ఇప్పటికైనా మేలుకోండి. మేలుకోకపోతే మీ అస్తిత్వాన్ని అనుకుంటారు, మీ భవిష్యత్తు భావితరాలకు మీరు ఏమి చేయలేకపోతారు. కాబట్టి ప్రతి ఒక్క ఆదివాసీ వ్యక్తులు కానీ, ఉద్యోగులు కానీ, సంఘ నాయకులు కానీ అందరూ కూడా రేపు 6వ తారీఖు జరగబోయేటటువంటి మ్యూజియం ప్రారంభోత్సవానికి తండోపతండాలుగా వచ్చేసేసి దాన్ని విజయవంతం చేయండి. అలాగే అక్కడ కనుక వాళ్ళు బంజారాలు వచ్చి కనుక దాన్ని ప్రారంభోత్సవానికి అడ్డుకుంటే కూడా ఆ అడ్డుకునే దానికి కూడా మనం తిరగబడడానికి కూడా సిద్ధపడాలని కోరుకుంటూ మరొక్కసారి ఆదివాసీ సమాజాన్ని మరీ మరీ కోరుకుంటాం. మేలుకో ఆదివాసి, మావా నాటే మావా రాజ్యం అంటే ఉట్టిగా రాదు, పోరాడితే వస్తుంది, పోరాడితే పోయేది ఏమీ లేదు, బానిస సంఖ్యలు తప్ప అన్న శ్రీశ్రీ గారిని ఒకసారి గుర్తుంచుకోండి. జల్ జంగిల్ జమీన్ అన్న కొమరం భీమ్ గారిని గుర్తుంచుకోండి. ప్లస్ ఏదైతే మన నిజాం సర్కార్ మీద, కాకతీయుల మీద ఫైట్ చేసినటువంటి, పోరాటం చేసినటువంటి సమ్మక్క సారక్కలను గుర్తు చేసుకోండి. మీరందరూ గుర్తు చేసుకోండి. చలో భద్రాచలం 6వ తారీఖు రండి అని చెప్పేసి కోరుకుంటూ మీ అందరికీ మరొక్కసారి గుర్తు చేస్తా ఉన్నాం. బంజారా సమాజాన్ని హెచ్చరిస్తున్నాం, ఆదివాసీ సమాజానికి ఉపోద్ఘాతం చేస్తా ఉన్నాం, బయలుదేరండి. ఏప్రిల్ 6వ తారీఖు నాడు మీరు అందరూ కూడా ఖచ్చితంగా రావాలని కోరుకుంటూ జై ఆదివాసీ.
జై ఆదివాసీ.